హలో నమస్తే అండి, welcome to Mahi's world. ఈరోజు మనం మునగాకుతో పచ్చడి చేసుకుందామండి. మునగాకు పచ్చడికి మొదటగా ఓ 2 స్పూన్లు పచ్చిశనగపప్పు తీసుకుందామండి. అలానే ఒక 2 స్పూన్లు మినపగుళ్ళు తీసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అవనివ్వాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్లకి ధనియాలు తీసుకుందామండి. ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అలాగే ఒక 4 ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నానండి. మునగాకు దొరకడం చాలా కష్టంగా ఉందండి. మునగాకు దొరికినప్పుడు దాన్ని వేస్ట్ చేసుకోకుండా మనం వాడుకోవాలి. దీనిలోనే ఒక స్పూను జీలకర్ర కూడా వేయాలండి. మునగాకులో ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు కాల్షియం ఎక్కువ మనం ఈ నువ్వులు కూడా వేసుకున్నట్లయితే చాలా టేస్టీగానే ఉంటుంది, హెల్త్ కూడా మంచిదండి. ఇదంతా బాగా ఒకసారి కలిపేసి వేగనివ్వాలండి. ఎక్కువసేపు వేగనిస్తే నువ్వులు మాడిపోతాయండి, జాగ్రత్తగా చూసుకోవాలి. దీనిలో ఒక 5-6 వెల్లుల్లి గబ్బాలు కూడా వేసి ఆ వేడినట్లా ఉంచేసేయాలండి. ఇప్పుడు అంతా ఫ్రై అయినాయి కదండి, స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ పడదామండి. వేయించిన పప్పులన్నీ మిక్సీలో వేసేస్తానండి. మిక్సీ పడదాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసి మునగాకు ఫ్రై చేద్దామండి. ఈ ఒట్టి మునగాకు కంటే 2 టమాటాలు కూడా వేస్తే బాగుంటుందండి. నేను ఓ 3 టమాటాలు వేసాను. దానిలో కొంచెం చింతపండు వేయాలండి. టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేద్దామండి, త్వరగా మగ్గుతాయి. మునగాకు తెలగపిండి ఇంకో మంచి రెసిపీ అండి. అది చాలా కమ్మగా ఉంటుందండి ఆ కూర. అమ్మ వాళ్ళ ఆషాఢంలో 2-3 సార్లు చేసేవాళ్ళు ఆ కర్రీ. అందులో వెల్లుల్లి గబ్బాలు ఎక్కువగా వాళ్ళు చేస్తారండి. దాన్ని పప్పు నూనెతో దాని కాంబినేషన్ అండి, అది చాలా టేస్టీగా ఉంటుందండి. అది కూడా నేను తిని చాలా సంవత్సరాలు అయింది. పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాలు మగ్గనిద్దామండి దీన్ని. ఇది పప్పులు మిర్చి పేస్ట్ చేసేసానండి. ఇప్పుడు మనం మగ్గబెట్టుకున్న టమాటా మునగాకు ఉంది కదండి, దాన్ని కూడా వేసి పేస్ట్ చేసేస్తాను.
మనం పచ్చడి తాలింపు కోసం ఒక ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై అవనివ్వాలండి. కాస్త కరివేపాకు ఎక్కువగా వేస్తే బాగుంటుందండి. గుమలాడుతూ మునగాకు పచ్చడి అయితే రెడీ అయింది. మీరు ట్రై చేసి చూడండి. మీకే కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.